అద్భుతాలే కాదు, ప్రతి ఒక్కరి జీవితాన్ని అమ్మ భగవానే టేక్ ఓవర్ చేస్తూ ఉన్నారు. అలాగా మా జీవితంలో జరిగిన ఒక మరొక అద్భుతాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం మార్చిలో జరిగే నవగ్రహ హోమంలో మేము పాల్గొన్నాము. ఆ సంవత్సరం జరిగే హోమంలో నేను అమ్మ భగవాన్కి ప్రార్థన చేస్తున్నాను. అమ్మ భగవాన్ ఎట్లయినా సరే మరి మా అమ్మాయి వివాహానికి ఉన్న అడ్లు ఆటంకాలు తొలగించి ఆ కళ్యాణ చైతన్యం నింపండి అని చెప్పేసి ఆ సంకల్పంతోనే వేసుకుంటున్నామని ప్రార్థన చేస్తున్నాము. అమ్మ భగవాన్కి హోమంలో కూర్చున్నాము. అమ్మ భగవాన్ ఆశీస్సుల అనుగ్రహంతో హోమ అయిన నెల తర్వాత వెంటనే అమ్మాయికి అమ్మ భగవాన్ చూపించిన పెళ్లి సంబంధంతో పెళ్లి సంబంధం కుదిరింది. అమ్మ భగవాన్కి అనంత కోటి కృతజ్ఞతలు. అదేవిధంగా అదే సంవత్సరము సహస్రనామ హోమంలో కూర్చున్నాము కుటుంబ సమేతంగా. అక్కడ హోమంలో కూర్చున్నాము. దివ్యమంగళ స్వరూపైన అమ్మ భగవాన్కి అడిగి ఉన్నాను, భగవాన్ మరి మీరే అమ్మాయి పెళ్ళి ఆగస్టు పంతొమ్మిదిని మీరే టేక్ ఓవర్ చేయండి అమ్మ భగవాన్, మీరిద్దరు కూడా వచ్చి మొత్తం మీరే టేక్ ఓవర్ చేయాలమ్మా భగవాన్ అంటే భగవాన్ తప్పకుండా అని ఆశీస్సులు అనుగ్రహం ఇచ్చున్నారు. ఫిజికల్ గా అమ్మ భగవాన్ చాలా ఆనందంతో కృతజ్ఞతతో వచ్చాము. ఆ సహస్రనామ హోమం అయిన తర్వాత ఆగస్టు పంతొమ్మిదవ తేదీన మా అమ్మాయి పెళ్లి చాలా అత్యంత అద్భుతంగా అమ్మ భగవాను టేక్ ఓవర్ చేస్తున్నారు. ఎంత అద్భుతంగా అంటే కూడా పిలిచిన ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వాళ్ళ ఆశీస్సులు ఆ భార్యాభర్తలకి ఇచ్చున్నారు. నాకు చాలా ఆనందం అనిపించింది. ఆశీస్సులు ఇవ్వడానికి వస్తుంటే అమ్మా భగవాన్ ఎంత వీళ్ళందరిలో ఉండి వచ్చి ఆశీస్సులు ఇస్తున్నారు కదా అని చాలా ఆనందంతో అమ్మ భగవాన్కి ఆ క్షణం అలాగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియచెప్పుకున్నాను. అంతటి అనుగ్రహాన్ని అద్భుతాన్ని అమ్మ భగవాన్ మా జీవితాల్లోని అనుక్షణం ఇస్తున్నారు. ఇటువంటి అద్భుతాలు చేస్తున్న అమ్మా భగవాన్కి అనంత కోటి కృతజ్ఞతలు, హృదయపూర్వక కృతజ్ఞతలు. దేవాది దేవ అమ్మా భగవాన్కి అనంత కోటి కృతజ్ఞతలు. జై బోలో amma bhagavan key జై. జై బోలో హోమ సంపూర్ణ అనుగ్రహ ఫలిత ప్రదాత శ్రీ పరంజ్యోతి amma bhagavan key జై. జై బోలో రక్షా కవచ చైతన్య ప్రదాత శ్రీ పరంజ్యోతి amma bhagavan key జై.
అనుక్షణం మాకు గైడెన్స్ ఇస్తూ ముందుకు నడిపిస్తున్న దాసీలంద దాసాజీలందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే అమ్మా భగవాన్ శరణం. మాది విజయనగరం, నా పేరు శ్యామల. మేము ప్రతి ఏడు కూడా అన్ని హోమాలు కట్టుకుంటాము. అలాగే ఈ నవగ్రహ హోమం కూడా మేము చేసుకుంటాము. అయితే మా ఇంట్లో చాలా సంవత్సరాల నుంచి శనిగ్రహం శని ప్రభావం ఉంటుందంట కదా, అలాగా మా పెద్ద అబ్బాయికి, మా పెద్ద కోడలికి, మా మనవరాలకి, నాకు అందరికి కూడా శని దశ అంటారు కదా, ఆ దశ నడుస్తూ ఉండేది. One by one one by one అలాగా ఒకరైతే ఇంకోది ఇంకోది అలాగ ఉండేది, కంటిన్యూ ఉండేది. అయితే మేము ఎప్పుడు ఈ నవగ్రహ హోమం ఎప్పుడు కడతాము. ఇప్పుడంటే హోమాకి వెళ్ళడం అవడం లేదు, అప్పుడు హోమం కూడా వెళ్ళేవాళ్ళం. ఆ హోమ ఫలితం వలన శని దశలో ఉన్నాం మేము. మా అబ్బాయికి కానీ, మా కోడలికి కానీ, మా మనవరాలకు కానీ, నాకు కానీ ఎప్పుడు కూడా ఏది జరగలేదు, ఏ ఎఫెక్ట్ లేదు. ఎప్పుడు కూడా ఆ హోమ ఫలితం వలన ఏమో నాకు తెలియదు, ఎప్పుడు అమ్మా భగవాన్ రక్షణలోనే మేము ఉన్నాము. ఎప్పుడు డిఫెక్ట్ అనేది కానీ చెడు ఫలితాలు అనేది ఎప్పుడు రాలే. ఇంతగా మాకు ఈ నవగ్రహ హోమం ద్వారా అమ్మా భగవాన్ మాకు రక్షణ కవచం వేసి మా కుటుంబం అంతటినీ రక్షించారు. ఇంత భాగ్యం ఇచ్చిన అమ్మా భగవాన్కి అనంత అనంత కోటి కృతజ్ఞతలు. అలాగే ఈ నవగ్రహాలకు కూడా అనంత కోటి కృతజ్ఞతలు. అలాగే మన దాసాజీలు ఇంత బాగా మనకి ఈ హోమాలు చేయిస్తూ, ఆ పూజలు చేయిస్తూ ప్రతి క్షణం మనకి రక్షణ వైపు ఎలా వెళ్ళాలి అన్నది, అలా మన రక్షణ కవచం వేసుకోవాలన్నది ప్రతి ఒక్కటి మనకు తెలియపరుస్తూ మనకి ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న మన శ్యామలా దాసాజీ గారికి, మన నరేష్ దాసాజీ గారికి కూడా అనంత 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 కోటి కృతజ్ఞతలు. Thank you అమ్మా, thank you భగవాన్.
amma bhagavan శరణం. నమస్తే దాసాజీ. ఈ నాలుగు రోజుల ముందు ఒక అద్భుతం జరిగింది. ఏంటంటే, నేను ప్రతిరోజు మార్నింగ్ పూజ చేసుకున్నప్పుడు ప్రేయర్తో పాటు రక్ష రక్షణ కవచం కూడాను భగవంతుడి ఇమ్మని ప్రేయర్ చేస్తాను, నాకు, ఫ్యామిలీకి, బండికి, కార్కి అని. అయితే మొన్న ఏటయిందంటే, కారులోని మేము రిజిస్ట్రేషన్కి వెళ్తున్నప్పుడు టర్నింగ్లోని ఒక అబ్బాయి ఫాస్ట్గా వచ్చేసి నాకు ఓవర్టేక్ ఓవర్టేక్ చేసుకొని వెళ్ళిపోతున్నాడు. జస్ట్ నా కార్ కొంచెం అంచు తగిలింది. అబ్బాయి కొంచెం నేను కేర్ఫుల్గా ఉండకపోతే అబ్బాయి చాలా దెబ్బలు తగులుతున్నాం. అప్పుడు మనకే మన కార్ మీదే బ్లేమ్ వస్తుంది. అందువల్ల మరి భగవాన్ ఆ టైంలో రక్షణ కవచం ఇచ్చేసి మనకి ఆ అబ్బాయికి ఇద్దరికి సేవ్ చేశారండి దాసాజీ గారు. అది అద్భుతమైంది. భగవాన్ మనకి ఎప్పటికీ రక్షణ కవచం ఇస్తుంటారు. Thank you మా భగవాన్, thank you మా. నమస్తే దాసాజీ.
అందరికీ నమస్తే. నా పేరు కేకే కృతిక. నేను డిస్టిక్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్గా శ్రీకాకుళంలో రిటైర్డ్ అయ్యాను. నాకు మామూలుగా అయితే అమ్మ భగవాన్ గురించి నాకేం తెలియదు. గిరిజా గారు ఆ, విజయనగరంలో శ్రీకాకుళంలో వర్క్ చేసేవాళ్ళు. నాకు ఆమె పరిచయం అయ్యారు. పరిచయం అమ్మ భగవాన్ గురించి చెప్పారు నాకు, మేడం మీరు కూడా జాయిన్ అవుతే బాగుంటుందని. కానీ నేను అమ్మ భగవాన్ అప్పుడు కొత్తగా తెలుసుకొని నేను చాలా బెనిఫిట్స్ పొందినాను. నేను నాకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా నేను వెంటనే అమ్మ భగవాన్ గారికి ప్రేయర్ చేసుకుంటాను. అమ్మ నాకు కనపడటం లేదనో, ఏదో నాకు ఈ ప్రాబ్లం సాల్వ్ చేయమనో, ప్రతి ఒక్క విషయంలో నాకు బాగా హెల్ప్ చేస్తూ వస్తున్నారు. నేను ఎవ్రీడే కాన్ఫరెన్స్ లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. తర్వాత రీసెంట్ మా పిల్లలు ఇద్దరు కూడా అన్మ్యారీడ్. మా బాబుకు మ్యారేజ్ అయింది. అమ్మ భగవాన్ లోనే ప్రేయర్ చేసుకున్న తర్వాత మంచి మాకు మంచి కోడలు వచ్చింది. ఆ పాప ఎంత యాక్చువల్గా మా బాబుకు చాలా కోపము. నేను ఎప్పుడు భయపడేదాన్ని, మా బాబుకి ఇంత కోపము, అమ్మాయి అసలు కోడలు పెళ్లి చేస్తే కూడా నిలబడుతుందో లేదో అని చాలా భయపడేదాన్ని. కానీ మా కోడలు నేను అమ్మ భగవాన్ ప్రేయర్ చేసుకున్న తర్వాత కొంచెం లేట్ అయింది, వన్ ఇయర్ అట్లా లేట్ అయిపోయింది నేను వినడం తర్వాత. కానీ మంచి కోడలు, అసలు అమ్మాయి ఎంత మంచిదంటే నా కూతురు కంటే కూడా చాలా మంచి అమ్మాయి దొరికింది మాకు. అట్లాగే మా పాపకు ఫస్ట్ బాబు, తర్వాత పాప, పాపకు కూడా మ్యారేజ్ సెటిల్ అయింది. ఏమి సిక్స్ మంత్స్ అయిన తర్వాత పాపకు కూడా సెటిల్ అయింది. ఆ అబ్బాయి కూడా, మా పిల్లలిద్దరికి కూడా కోపం ఎక్కువ. కానీ మాకు అల్లుడు కూడా మంచి అబ్బాయి దొరికినాడు. కోడలు గాని అల్లుడు గాని మాకు మంచి పిల్లలు వచ్చినారు. మా పిల్లల కంటే నేను వాళ్ళనే మంచి వాళ్ళే అనుకుంటాను, గుడ్ పర్సన్స్ అని. ఇదంతా కూడా మాకు అమ్మ భగవాన్ వల్లనే జరిగింది. కానీ నేను ఫస్ట్ లో కొంచెం బాధపడేదాన్ని, ఏం బా వన్ ఇయర్ నుంచి నేను అమ్మ భగవాన్ గురించి ప్రేయర్ చేసుకుంటుంటే మా పిల్లలకు మ్యారేజెస్ అవ్వటం లేదు అనుకున్నాను. వస్తున్నాయి, సెటిల్ అవుతున్నాయి, మరి దగ్గరకు వస్తున్నాయి, చెడిపోతున్నాయి. కానీ మంచి పిల్లలు వచ్చిన తర్వాత అది కుదురుకున్నాయి. ఇద్దరు పిల్లలకు మ్యారేజ్ చేసినాను, చాలా హ్యాపీగా ఉన్నాము. ప్రతి ఒక్క విషయంలో నాకు అమ్మ భగవాన్ గారు హెల్ప్ చేస్తున్నారు. నేను ఏమి అడిగినా గాని, నాకు చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా నేను ఎవ్వరికి, నా హస్బెండ్ కూడా లేడు నాకు, నేను అమ్మ భగవాన్ గురించే ప్రేయర్ చేస్తాను. నాకు ప్రతి ఒక్క విషయంలో హెల్ప్ చేస్తాను. దాసాజీ గారు, నరేష్ దాసాజీ గారు ఇద్దరు కూడా దాసాజీ వాళ్ళు బాగా కాన్ఫరెన్స్ లో బాగా చెప్తున్నారు. నేను బాగా శ్రద్ధగా వింటుంటాను. చాలా మంచి పర్సన్స్. ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి వాళ్ళకు వాళ్ళకు మెనీ మెనీ thanks. అదే విధంగా గిరిజా గారు కూడా నా యొక్క thanks. నాకు యాక్చువల్లీ మేము క్రిస్టియన్స్, హిందూస్ కాదు మేము. మా ఇంట్లో వినడానికి కూడా ఇష్టపడరు. కానీ నేను వాళ్ళకి తెలియకోకుండా దొంగగా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వింటుంటాను. మా ఇంట్లో కూడా అంటారు, నువ్వు ఎప్పుడు హిందూస్ అని ఫాలో అవుతున్నావు అని అంటారు. కానీ లేదు, నేను ఎవరికి నేను మంచి కొరకే హిందూస్ దేవుని దేవుళ్ళందరూ కూడా ఒకటేను. అయినా నేను అందరు మంచి కొరకే చేస్తున్నాను, నేనేం చెడ్డ పని చేస్తలేను అని చెప్తుంటాను. కానీ నేను మాత్రం అమ్మ భగవాన్ గారికి వేల వేల కృతజ్ఞతలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. Thank you very much.